Welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది లాంగ్ వీడియో చేసి. ఈరోజు మా లంచ్లోకి అయితే పాలకూర పప్పు అయితే చేశానండి. ఇలా ఆకుకూరల పప్పు చేసి చాలా రోజులైందండి. ఈ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే నేను ఇప్పుడైతే చేస్తాను వీడియో. ప్రాసెస్ ఏంటంటే, ముందుగా అయితే ఒక అరకప్పు కందిపప్పునైతే వాటర్లో కడుక్కొని నానబెట్టుకున్నాను. ఇంకా నానబెట్టుకున్న కందిపప్పులు అయితే వాటర్ మొత్తం కడిగేసి ఇంకా అరకప్పుకి 2 కప్పులు అయితే వాటర్ యాడ్ చేసుకున్నానండి. అందులో ఆయిల్, కొంచెం పసుపు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని అయితే నేను కుక్కర్ విజిల్స్ అయితే పెట్టుకున్నానండి. కుక్కర్ విజిల్స్ నేను 5 అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే నాకు కుక్కర్లో పప్పు అనేది చాలా మెత్తగా ఉంటేనే నాకు ఇష్టం, అందుకని ఎక్కువ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ప్రెజర్ అంతా పోయినాకైతే మూత తీసైతే పప్పు గుద్దుతుందో బాగా మెదుపుకోవాలండి. ఇంకా పప్పు ఉడికిందా లేదని చూసుకోవాలి. నాకు ఇలా ఉంటేనే చాలా ఇష్టం, బాగా మెత్తగా ఉంటేనే. ఇంకా పోపు కోసం అయితే ఒక బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసాక స్టవ్ వెలిగించేసి ఇంకా ఆయిల్ హీట్ ఎక్కినాకైతే మనమైతే పోపు దినుసులు అయితే వేసేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కలుపుకోవాలండి. అవి మగ్గినాకైతే కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గినాకైతే కడిగి పెట్టుకున్న పాలకూరను కూడా మనం వేసేసుకొని పాలకూరలో ఉన్న వాటర్ అంతా మగ్గినాకైతే ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఆయిల్లో బాగా మగ్గితేనే పాలకూర టేస్ట్ అనేది ఉంటుంది. పాలకూర బాగా మగ్గినాక వాటర్ అంతా పోయినాకైతే మనం స్పైసీకి తగ్గట్టే కారం అయితే వేసేసుకోవాలండి. ఇలా కారం అంతా ఆకుకూరలో బాగా పట్టినాకైతే మగ్గించుకోవాలి. ఇలా కలుపుకున్నాకైతే ముందుగా ఉడకబెట్టుకున్న కందిపప్పునైతే మనం వేసేసుకోవాలి. అలాగే కుక్కర్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా గరిటెతో కలుపుకొని అయితే మనం 10 నిమిషాలు అయితే మూత పెట్టేసి అయితే మగ్గించుకోవాలండి. పాలకూర మరీ ముద్దగా కాకుండా మరీ లూజ్గా కాకుండా నేనైతే ఇలా పలచగా అయితే పెట్టుకున్నానండి. ఇలా ఉంటేనే మాకు ఇష్టం. మా వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.